Hi hello friends, welcome back to my channel. ఈరోజు మనం World Happiness Report twenty twenty four గురించిన కొంత సమాచారాన్ని ఒకసారి చూద్దాం. హ్యాపీనెస్లో మళ్ళీ ఫిన్లాండ్ టాప్, నూట ఇరవై ఆరవ స్థానంలో India. మనకంటే పేద దేశాల్లో ఆనందం ఎక్కువే. మనకంటే మెరుగైన స్థానంలో పాక్, నేపాల్, ఇరాక్. అంతర్జాతీయ సంతోష దినోత్సవమైన బుధవారం మార్చ్ ఇరవైన యుఎన్ ఆధారిత సంస్థ తాజా హ్యాపీనెస్ ర్యాంకులను విడుదల చేసింది. భారత్ పొరుగున ఉన్న నేపాల్ తొంభై మూడు, రాజకీయ ఆర్థిక సంక్షోభాలను తరచూ ఎదుర్కొనే దేశం తొంభై రెండు, ఇరాన్ వంద, నైజీరియా నూట రెండు, పాకిస్తాన్ నూట ఎనిమిది, ఉగాండా నూట పదిహేడు. అటువంటి దేశాలు జాబితాలో India కంటే మెరుగైన ర్యాంకును సాధించడం గమనార్హం. ఇక టాప్ టెన్ దేశాలు ఒకసారి చూస్తే Finland, Denmark, Iceland, Sweden, Israel, Netherlands, Norway, Luxembourg, Switzerland, Australia. మన దేశ స్థానం నూట ఇరవై ఆరు. ప్రపంచంలో అత్యంత సంతోషకరమైన దేశంగా ఫిన్లాండ్ మళ్ళీ టాప్లో నిలిచింది. India గతేడాదిలాగే ఈసారి కూడా నూట ఇరవై ఆరవ స్థానంలో ఉండిపోయింది. ఇంటర్నేషనల్ హ్యాపీనెస్ను పురస్కరించుకొని ఇంటర్నేషనల్ హ్యాపీనెస్ డేను పురస్కరించుకొని బుధవారం అనగా మార్చి ఇరవైన of expert well being research centre ఈ మేరకు World Happiness Report twenty twenty ఫోర్ను విడుదల చేసింది. మొత్తం నూట నలభై మూడు దేశాలకు ర్యాంకులు కేటాయించగా ఫిన్లాండ్ వరుసగా ఏడో ఏడాది కూడా నెంబర్ వన్ స్థానంలో నిలిచింది. ఆఫ్ఘనిస్తాన్, లెబనాన్, జోర్డాన్ దేశాల్లో హ్యాపీనెస్ మరింత క్షీణిస్తూ ఉండగా సెర్బియా, బల్గేరియా, లాట్వియా దేశాల్లో పెరుగుదల నమోదైంది. హ్యాపీనెస్ రిపోర్ట్లో పెద్ద దేశాలు ఏవి టాప్ ప్లేస్లో లేకపోవడం గమనార్హం. టాప్ టెన్లో దాదాపు చిన్న దేశాలే ఉన్నాయి. టాప్ టెన్లో దాదాపు చిన్న దేశాలే ఉన్నాయి. ఒకటిన్నర కోట్ల కంటే ఎక్కువ జనాభా ఉన్న దేశాల్లో నెదర్లాండ్స్, ఆస్ట్రేలియా టాప్ టెన్లో చోటు దక్కించుకున్న మూడు కోట్ల కంటే ఎక్కువ ఉన్న జనాభా దేశాల్లో కెనడా, యూకే మాత్రం టాప్ ట్వంటీలో నిలిచాయి.
హ్యాపీనెస్ రిపోర్ట్లో ఎప్పట్లాగే నార్డిక్ ప్రాంత దేశాలే టాప్లో నిలిచాయి. ఫిన్లాండ్ తర్వాత డెన్మార్క్, ఐస్లాండ్, స్వీడన్ దేశాలు వరుసగా రెండు, మూడు, నాలుగు ర్యాంకులను సొంతం చేసుకున్నాయి. హమాస్ దాడులు, గాజాపై యుద్ధం నేపథ్యంలో ఆందోళనకరమైన వాతావరణం ఉన్న ఇజ్రాయెల్ హ్యాపీనెస్ రిపోర్ట్లో హ్యాపీనెస్ రిపోర్ట్లో టాప్ ఫైవ్ ర్యాంకులో నిలిచింది. అయితే మూడేండ్ల యావరేజింగ్ మెథడ్ను ఉపయోగించడం వల్లే ఇజ్రాయెల్ టాప్ ర్యాంకు చేరుతున్నట్టు ఇజ్రాయెల్ టాప్ ర్యాంకుకు చేరినట్టు రిపోర్టు వివరణ ఇచ్చింది. ఈ రిపోర్ట్లో తొలిసారిగా అమెరికా, జర్మనీ టాప్ ట్వంటీ నుంచి దిగజారి ఇరవై మూడు, ఇరవై నాలుగు స్థానాల్లో నిలిచాయి. కోస్టారికా, కువైట్ దేశాలు వ కోస్టారికా, కువైట్ దేశాలు పన్నెండు, పదమూడు ర్యాంకులతో తొలిసారిగా టాప్ ట్వంటీలోకి ఎంటర్ అయ్యాయి. ఇక ఆఫ్ఘనిస్తాన్ ఎప్పట్లాగే ఈ ఏడాది కూడా ప్రపంచంలోనే అన్హ్యాపీయెస్ట్ దేశంగా అన్హ్యాపీయెస్ట్ దేశంగా నిలిచింది. ఈసారి కూడా రిపోర్ట్లో అట్టడుగున నూట నలభై మూడవ ర్యాంకును సాధించింది. ఆఫ్ఘాన్ కంటే ముందు ర్యాంకుల్లో వరుసగా Lebanon, Lesotho, Sierra Leone, Congo దేశాలు ఉన్నాయి. ప్లీజ్ ఫ్రెండ్స్, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నాను. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నాను ఫ్రెండ్స్. ఇక India స్థానాన్ని ఒకసారి మనం చూస్తే నూట ఇరవై ఆరవ స్థానంలోనే India. World Happiness రిపోర్ట్లో మన దేశం పోయిన ఏడాదిలాగే నూట ఇరవై ఆరో ర్యాంకులోనే ఉంది. మన పొరుగు దేశాలైన చైనా, నేపాల్, పాకిస్తాన్, మయన్మార్, శ్రీలంక, బంగ్లాదేశ్ వరుసగా అరవై, తొంభై మూడు, నూట ఎనిమిది, నూట పద్దెనిమిది, నూట ఇరవై ఎనిమిది, నూట ఇరవై ఎనిమిది, నూట ఇరవై తొమ్మిది స్థానాల్లో ఉన్నాయి. వయసు ఆధారంగా చూస్తే సంపన్న దేశాల్లోనే వృద్ధుల్లో జీవితంపై సంతృప్తి ఎక్కువగా ఉందని రిపోర్టు అభిప్రాయపడింది. India లో వృద్ధులకు నాణ్యమైన జీవనం ఇంకా సరిగ్గా అందుబాటులోకి రాలేదని తెలిపింది. ప్రధానంగా India లో వైవాహిక స్థితి, సామాజిక సంబంధాలు సామాజిక సంబంధాలు, ఆరోగ్యం, కుల వివక్ష, వైద్య విద్యం అందుబాటు వంటి అందుబాటు వంటి అంశాలు ప్రజల సంతోషాన్ని ప్రభావితం చేస్తున్నాయని పేర్కొంది. India లోని వృద్ధుల్లో పురుషుల కంటే ఎక్కువ మహిళలు సవాళ్లు ఎదుర్కొంటున్న ఎక్కువ సంతోషంగానే ఉన్నారని అభిప్రాయపడింది. ఇక ర్యాంకులను చేజార్చుకున్న అమెరికా, జర్మనీ. ర్యాంకులను చేజార్చుకున్నారు అమెరికా అలాగే జర్మనీ దేశాలు. సుమారు దశాబ్ద కాలం పాటు జర్మనీ, అమెరికా దేశాలు జాబితాలో టాప్ ట్వంటీలో ఉండేవి. ఈ ఏడాది అవి కిందికి జారి ఇరవై మూడు, ఇరవై నాలుగు స్థానాలకు చేరాయి. అయితే కోస్టారికా, కువైట్ దేశాలు టాప్ ట్వంటీలోకి ఎగబాకడం గమనార్హం. ఈ దేశాలు వరుసగా పన్నెండు, పదమూడు స్థానాలను దక్కించుకున్నాయి.
ఇక్కడ రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు భారత్ ర్యాంకింగ్స్ని కనుక మనం ఒకసారి చూస్తే ప్రతి సంవత్సరం మెరుగై మెరుగు కావాల్సింది, కానీ ప్రతి సంవత్సరం మన ర్యాంక్ని వెనుకకు మనమే నెట్టేసుకున్నట్టుగా ఉంది. రెండు వేల పద్నాలుగు నూట పదకొండో ర్యాంకు, రెండు వేల పదిహేను నూట పదిహేడు, ఇలా రెండు వేల పద్దెనిమిదిలో నూట ముప్పై మూడు, రెండు వేల ఇరవై ఒకటిలో నూట ముప్పై తొమ్మిది, రెండు వేల ఇరవై రెండులో నూట ముప్పై ఆరు. ఇక్కడ రెండు వేల ఇరవై రెండు నుంచి వరల్డ్ హ్యాపీనెస్ ర్యాంకింగ్స్లో మనం మన జాబితాను మెరుగుపరుచుకుంటూ వస్తున్నాం. చివరి రెండు సంవత్సరాలు రెండు వేల ఇరవై మూడు రెండు వేల ఇరవై నాలుగులో అదే స్థానంలో కొనసాగడం గమనార్హం. ఇక International Day of Happiness twenty twenty four theme కనుక మనం చూస్తే ప్రతి సంవత్సరం మార్చ్ ఇరవైన ఇంటర్నేషనల్ డే ఆఫ్ హ్యాపీనెస్ని సెలబ్రేట్ చేయడం జరుగుతుంది. ఈ సంవత్సరం థీమ్ కనుక మనం చూస్తే reconnecting for happiness building resilient communities అనే థీమ్తో సెలబ్రేట్ చేయడం జరిగింది. ఇది ఫ్రెండ్స్ వరల్డ్ హ్యాపీనెస్ రిపోర్ట్లో India యొక్క స్థానం మనం చూస్తూ ఉన్నాం. ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని భావిస్తున్నాను ఫ్రెండ్స్. లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తూ ఉన్నాను. Thank you very much.